అందరికీ నమస్కారం. నేను మీ మాధురిని. Welcome back to our channel Madhuri Ideas. ఈ రోజు వీడియో వచ్చేసరికి అదేం లేదండి, మా అమ్మగారు ఊరు నుండి అయితే ఇలా దూదిని తీసుకొచ్చారు. ఈ దూది ద్వారా మనం ఒత్తుల్ని ఏ విధంగా తయారు చేస్తామో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఈ వీడియో తీయడం గల కారణం ఏమిటంటే నాతో పాటుగా మన సబ్స్క్రైబర్స్ అలాగే మన వ్యూవర్స్ కూడా ఈ వీడియోని చూస్తారు కదా అని ఆశిస్తూ ఈ వీడియోని తీస్తున్నాను. ఫస్ట్ నేను ఈ దూది గింజల నుంచి దూదిని అయితే సపరేట్ చేస్తున్నానండి. అంటే విత్తనాల్ని దూదిని సపరేట్ చేస్తున్నాను. ఈ విధంగా చూడండి, ఏదో ప్రొఫెషనల్గా అయితే కాదండి నేను చేయటం, అమ్మ తెచ్చారు అని చెప్పి ఈ దూదినంతా నేను ఒత్తులుగా తయారు చేస్తున్నాను. మీకు ఒక మాట చెప్తానండి, మా చిన్నతనం రోజుల్లో అయితే అంటే స్కూల్స్కి వెళ్ళే డేస్లో సాయంత్రం పూట ఇలా ఫ్రెండ్స్తో ఆడుకోవడానికి అని చెప్పి పెరట్లో వెళ్తాము. అలాగే ఇంటి పక్కన ఆడుకునే ప్లేసెస్ ఉంటాయి కదా, ఆ ప్లేసెస్లోకి వెళ్ళి ఆడుకున్నప్పుడు అక్కడ దూది చెట్లు అనేది ఉంటుందండి, చాలా బాగుంటది. అది దూది కాయలు పచ్చ రంగులో ఉంటది. అలా ఒక్కొక్క రోజు ఒక్కొక్క కాయని తీసుకుని వచ్చి ఇంటికి తీసుకుని వచ్చి అలా ఓపెన్ చేసి దూదినైతే సపరేట్ చేస్తామండి. చాలా సరదాగా ఉండేది అప్పటి రోజులంతా కూడా. ఇప్పుడు ఈ జనరేషన్కి ఇదైతే తెలియకపోవచ్చు, అంటే సిటీలో ఉన్న వాళ్ళకి చెప్తున్నానండి. అదే పల్లెటూరులో అయితే బహుశా తెలుసుండొచ్చు. మీరు కూడా నాలాగే ఇలా ఎంజాయ్ చేస్తుంటే కామెంట్ సెక్షన్లో తెలపండి. మరొక మాట అండి, నేను ఇక్కడ దూదిని మొత్తం ఒకేసారి చేయడం లేదు, మీకు చూపించడం కోసం కొంత పార్ట్ని అయితే తీసుకొని దూదిని అయితే సపరేట్ చేశాను. దీనితో ఏ విధంగా ఒత్తులు చేయాలంటే మనం ముందుగా విభూది ఉంటుంది కదా, విభూదిని దగ్గర పెట్టుకొని కొంచెం విభూది చేతి వేలకి అంటించి వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఇలా రౌండ్ సర్కిల్ లాగా చేసుకోవాలి. మీరు ఇక్కడ పూర్తిగా చూసారంటే ఈ దూది అనేది ఎక్కడ బ్రేక్ అనేది అవ్వకుండా నెమ్మదిగా ఇలా రోల్ చేసుకోవచ్చు. అలాగే మధ్య మధ్యలో కొంచెం విభూదిలో చేయి పెట్టి కొంచెం అద్దుకోండి, అంటే రోల్ చేయడానికి వీలుగా ఉంటుంది. మా చిన్నప్పటి రోజుల్లో మా ఇంటి పక్కన ఒక ఆంటీ ఉండేవారండి. తను ఏంటంటే సాయంత్రం వేళ ఇలా అరుగు బయట కూర్చొని ఇలా దూది చుడతా ఉండేవాళ్ళు. ఆ విధంగా అప్పుడు చూసిందేనండి ఇలాగా చుట్టడం నేను. అలాగే మరొక మాట అండి, చాలా మందికి డౌట్ అయితే ఉండవచ్చు, నాకు తెలిసి తెలియని వారి కోసం మాత్రమే చెప్తున్నానండి. మన ఇంట్లో రోజు దీపారాధన ఎలా చేయాలి, ఏ సమయంలో చేయాలి అనే దాని గురించి మాట్లాడుకుందాం. దీపారాధన ఏ సమయంలో చేయాలి అంటే సూర్యుడు ఉదయించక మునిపే, అంటే సూర్యుడు రాకముందే మన ఇంట్లో దీపాన్ని వెలిగించాలి. అలాగే సాయంత్రం వేళ అంటే సంధ్యాకాలం సూర్యుడు అస్తమించే లోపే దీపాన్ని వెలిగించాలి. దీపం అంటేనే సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపం. దీపాన్ని వెలిగించాక దీపానికి కుంకుమ పెట్టి పుష్పం సమర్పించండి. దానితో పాటుగా ఈ విధంగా స్తోత్రాన్ని పఠించండి. దీపం జ్యోతి పరబ్రహ్మం దీపం సర్వతమోహరం దీపేనా సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే అనే ఈ మంత్రాన్ని ఒకసారి జపించండి. ఆ దీపాన్ని వెలిగించినప్పుడు ఆ దీప కాంతిని పరబ్రహ్మ స్వరూపంగా భావించాలి. మనం దీపం వెలిగించాక కనీసం ఒక ముహూర్త కాలం అంటే నలభై ఎనిమిది నిమిషాల వరకు అది ఆ దీపం వెలుగుతూనే ఉండాలి. నాకైతే మా పెద్దలు నాకు ఈ మాట చెప్పారండి. మీ అందరికైతే ఈ డౌట్ అనేది క్లియర్ అయిందని అనుకుంటున్నాను, దీపారాధన ఏ సమయంలో చేయాలి అనే దాని గురించి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇందాక చూపించాను కదా, కొంత దూదితోనే నేనైతే ఈ విధంగా రోల్ చేశాను. మళ్ళీ కొంచెం విభూతిని అరచేయికి రాసుకొని మళ్ళీ దాన్ని సాఫ్ట్గా రోల్ చేసేసానండి. అలాగే వీడియోలో చూపిస్తున్న విధంగా అంటే అటు ఎడ్జ్ ఇటు ఎడ్జ్ రెండింటిని కలిపి సమానంగా వచ్చినట్లుగా చూసుకొని కత్తిరితో కట్ చేసేయండి. అలాగ నేను ఇలా చిన్న ఒత్తులు అయ్యేంత వరకు ఈ విధంగా చేసుకొని కత్తిరించేసానండి. సేమ్ టు సేమ్ బయట కొన్నట్లుగానే ఉంది కదా ఈ ఒత్తులంతా కూడా. అలాగే చాలా ఈజీగా కూడా సపరేట్ అయిపోతుంది చూడండి. అలాగే మనం దీపారాధన చేసేటప్పుడు రెండు ఒత్తుల్ని కలిపి దీపంగా పెట్టి వెలిగిస్తాం కదా. నేనైతే ఇక్కడ రెండు ఒత్తుల్ని కలిపి ఒకే ఒత్తిగా తయారు చేసి పెట్టేసుకుంటున్నానండి. చాలా సులభంగా ఈ ఒత్తుల్ని అయితే తయారు చేసేసుకున్నాం కదా. ఈ వీడియో మీకు కూడా నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ స్నేహితులకి మరియు బంధువులకి షేర్ చేయండి. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. మళ్ళీ మరొక మంచి వ్లాగ్తో కలుసుకుందాం. అంతవరకు సెలవు. Bye bye.